నా భర్త నా దగ్గరకొచ్చి ఏడ్చి నన్ను ఎంత ప్రేమగా చూసుకుంటున్నా తను దాంపత్య జీవితంలో సంతృప్తిపరచలేకపోతున్నాను అని అన్నారు. శరీరంలో బలమే లేదు, నువ్వు నన్ను తాకినప్పటికీ ఆ అనుభూతి పొందలేవు అని ఏడ్చారు. ఏం చెయ్యాలో అర్థం కాలేదు. నేను మా అమ్మకి ఈ విషయం చెప్పాను. నువ్వేం బాధపడకు, ఈ లివ్ ముస్టాంగ్ ఆయనకివ్వు అని చెప్పింది. వాడ్డం మొదలుపెట్టినప్పటి నుంచి నన్ను వదిలి ఉండలేకపోతున్నారు. మా మధ్య ఇప్పుడెంతో దగ్గరతనం ఏర్పడింది. మేమిప్పుడు చాలా సంతోషంగా ఉన్నాం. ఇప్పుడు ఈ లివ్ ముస్టాంగ్ మాకు మునుపెన్నడూ పొందని అనుభవపు ఆనందాన్నిస్తోంది. Thanks to Liv Mustang.
మా పెళ్ళైనప్పటి నుంచి నేను నా భార్య ఇప్పుడున్నంత సంతోషంగా నేను అన్ని రకాల మాత్రల్ని కూడా ట్రై చేసి చూశాను. ఏమాత్రం ఉపయోగం లేకపోయింది. అప్పుడే నా ఫ్రెండ్ ఒకతను నా సమస్యను అర్థం చేసుకుని నాకేం చెప్పాడంటే, ఇదేమీ అంత పెద్ద సమస్య కాదు, లివ్ ముస్టాంగ్ అనే ఒక పవర్ఫుల్ మందు ఉంది, అది వాడితే నీ శక్తి అంతా కూడా మళ్ళీ తిరిగి వస్తుందని చెప్పాడు. ఇంతకాలం నేను సమస్య కూడా ఇప్పుడు లేదు నాకు. ఇప్పుడు నేను నా భార్యతో ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ సౌఖ్యాన్ని పొందగలుగుతున్నాను. నేను ఆనందంగా ఉన్నాను, నా భార్య కూడా ఆనందంగా ఉంది. Thanks to Liv Mustang.
Bank ఉద్యోగం భార్యని సంతృప్తిపరచడానికి సరిపోతుందా? నేననుకున్నాను ఇది చాలా చిన్న సమస్య అని. కానీ నాకు తర్వాత అర్థమైంది ఇదొక పెద్ద సమస్య అయిందని. నేను నా భార్యని సంతృప్తిపరచలేకపోయేవాణ్ణి. దీని మూలంగా నేను చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాను. నేను ఈ సమస్యకు పరిష్కారం కోసం ఎంతగానో ప్రయత్నించాను, ఎలాంటి ఉపయోగం లేకపోయింది. క్లిష్ట సమయంలో నాకు ఒక ఆపద్బాంధవుడిలా కనిపించింది ఈ లివ్ ముస్టాంగ్. నేను దీన్ని కొని క్రమబద్ధంగా దీన్ని ఉపయోగించడం మొదలుపెట్టాను. నా భార్యని కూడా సంతృప్తిపరచగలుగుతున్నాను. ఇద్దరం ఎంతో సుఖంగా ఉన్నాం. ఇప్పుడు నాకు ఎలాంటి సమస్యలు లేవు. దీనికి కారణం ఈ లివ్ ముస్టాంగ్.
తన భర్త నుంచి లభించాల్సినంత ఆనందం నాకు నా భర్త నుంచి ఎప్పుడూ లభించలేదు. మేము దీని గురించి మాట్లాడడం మొదలుపెట్టినప్పుడు మా మధ్య గొడవ మొదలైంది. ఒకసారైతే నాకు అనిపించింది ఆయన్ని వదిలి వెళ్ళిపోవాలని. అప్పుడు ఆయన నా చెయ్యి పట్టుకుని ఇలా చెప్పారు, ఇది నా తప్పు, నేను నిన్ను సుఖపెట్టలేకపోతున్నాను అని. ఈ కఠిన సమయంలోనే నాకు ఈ లివ్ ముస్టాంగ్ గురించి తెలిసింది. ఆయన దీన్ని వాడటం మొదలుపెట్టడంతో మా మధ్య ఇబ్బందులన్నీ తొలగిపోయాయి. మా మధ్య దగ్గరతనం పెరిగింది. దీని కారణం ఏంటంటే నా భర్త నన్ను పూర్తిగా సంతృప్తిపరుస్తున్నారు. ఈ రోజు నేను ఇంత ఆనందంగా ఉన్నానంటే దీనికి లివ్ ముస్టాంగే కారణం.